పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడికి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా సంబంధం ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా గాలింపు చర్యలతో పట్టుకుంటున్నాయి భద్రతా దళాలు అయితే. అయితే ఇందులో డైరెక్ట్గా సంబంధం ఉన్నటువంటి ఐదుగురు ఉగ్రవాదుల ఇళ్లనైతే భద్రతా దళాలు పేల్చేశాయి. అంతకు ముందే రెండు ఇళ్లల్లో పేలుడు పదార్థాలు ఆ ఉగ్రవాదులే పెట్టారు. ఎందుకంటే అక్కడికి భద్రతా దళాలు వస్తాయి, ఖచ్చితంగా వెతుకుతారు. ఆ సమయంలో పేలుడు పదార్థాలు పేలి జవాన్లు చనిపోతారు, భద్రతా దళాలు చనిపోతాయని ట్రాప్ చేశారు. కాకపోతే భద్రతా దళాలు ముందే పసిగట్టాయి ఇక్కడ పేలుడు పదార్థాలు ఉంటాయని వెంటనే బయటికి రావడం జరిగింది. ఆ కొద్ది క్షణాల్లోనే ఆ రెండు ఇళ్ళు కూడా పేలిపోయాయి. ఆ తర్వాత మరో మూడు ఇళ్లను అయితే భద్రతా దళాలు అయితే కూల్చేశాయి. అవి ఎవరు అంటే ఆ సోపియాన్లోని చోటిపుర గ్రామంలో లష్కరే తోయిబా కమాండర్ షాహిద్ అహ్మద్ నివాసాన్ని భద్రతా బలగాలు పేల్చేశాయి. వీడు గత మూడు నాలుగు సంవత్సరాలుగా ఉగ్ర సంబంధిత కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొంటున్నాడని అధికారులు అయితే వెల్లడించారు. అలాగే కుల్గాంలోని మతాలం ప్రాంతంలో మరో యాక్టివ్ టెర్రరిస్ట్ జాహిద్ అహ్మద్ నివాసాన్ని ధ్వంసం చేశారు. ఇదే జిల్లాలో లష్కరేకు చెందిన మరో ఉగ్రవాది ఇషాన్ అహ్మద్ షేక్ నివాసాన్ని పేల్చేశారు. రెండు వేల ఇరవై మూడు జూన్ నుంచి వీడు దేశ వ్యతిరేక కార్యకలాపాల్లో పాల్గొంటున్నట్లు గుర్తించారు. కుల్గాంలోని ముర్రాన్ ప్రాంతంలో ఉగ్రవాది హహ్సన్ ఉల్ హక్ ఇంటిని బాంబులతో కూల్చేశారు. హహ్సన్ రెండు వేల పద్దెనిమిదిలో పాకిస్తాన్ వెళ్లి ఉగ్ర శిక్షణ తీసుకున్నట్లు దర్యాప్తులో తేలింది. ఆ తర్వాత కశ్మీర్ లోయలోకి తిరిగి వచ్చి ఉగ్ర కార్యకలాపాలకు పాల్పడుతున్నట్లు నిఘా ఏజెన్సీలు పేర్కొన్నాయి. ఇక పుల్వామాలోని కాచ్పురా ప్రాంతంలో హరీస్ అహ్మద్ అనే ముష్కరుడి ఇంటిని బాంబులతో కూలగొట్టారు. వీడు కూడా రెండు వేల ఇరవై మూడు నుంచి లష్కరే తరఫున యాక్టివ్గా పనిచేస్తున్నట్లు అధికారులు తెలిపారు. వీరిద్దరిపైన ఇప్పటికే కేసులు నమోదైనట్లు అధికార వర్గాలు అయితే సమాచారం.